ఓ మీ తమ్ముడేది క్యారెట్ ఏమంటున్నాడు? నీ మేకప్ చేసుకొని వస్తే రెండు కొడతాం అలా.
ఆ చింటూ సప్పుడు దాకుండా ఆడళ్ళ మధ్యలో ఎందుకు వస్తావు? సరే అక్క, సప్పుడు దాకుంటా. నువ్వు చెప్పమ్మా, నీకేం చేయాలి? ఎబ్రో చేయాలా, మేకప్ చేయాలా, మైదాకి వెళ్ళాలా, కటింగ్ చేయాలా?
ఈ పండ్లు నేను తెల్ల చేయాలి, ఈ నల్ల మొక్క ముందా తెల్ల చేయాలి, వెనకెళ్ళి నల్ల చేయాలి.
నువ్వు మొత్తం మీద తెల్లగాలి అంతేనమ్మా?
అవునమ్మా, డబ్బులు ఎంత అడుగు.
పైసలు ఇస్తావా ఉద్దరనా? ఉద్దరు అయితే లేచిపో, పైసలు ఇస్తే కూర్చో.
మాది ఉత్తర వంశం కాదమ్మా, పైసలు ఇస్తే మేకప్ చేయి.
చేస్తా కూర్చో. డబ్బులు ఫైవ్ హండ్రెడ్ అయితే నాకైతే యాభై రూపాయల టిప్పు కావాలి.
సరే అమ్మా, టార్చర్ ఎందుకు, జల్దీ చేయండి అమ్మ, పైసలు ఎక్కడ పోతున్నాయి, ఇస్తా కానీ.
చింటూ, ఆ పిల్లకి మేకప్ చేస్తే ఒకటొకటి అంది. సరే అక్క, ఇస్తుంది. చింటూ పేరంలాలి. ఇగో అక్క.
ఓ అమ్మ, ఈ క్రీములు మంచియేనా?
మంచిగా అమ్మా, మస్తు రూపాయలకు వస్తాయి.
ఓ అమ్మ, కొంచెం మెదగరుద్దు.
ఎప్పటికీ అంటావు, మెల్లగానే రుద్దుతుంది అమ్మా.
మీ తమ్ముడు జర బెత్తర బెత్తరే.
ఓ అమ్మ, మా తమ్ముని తిట్టావు, ఆవు నీ పని చెప్తా. చింటూ క్యారెట్ ఇగో అక్క. ఇట్లా అమ్మ. చింటూ పడది ఇగో.
అక్క ఆ కర్రదయము మస్తు ఎక్స్ట్రా పడుతున్నది, ముఖం నిండా రుద్ది పంపిద్దాం. సరే చింటూ. అక్క మస్తు రుద్దక్క, మస్తు రుద్దు. సరే తమ్ముడా. అక్క బాగా రుద్దక్క, బాగా రుద్దు.
ఓ అమ్మా, ఇంకెంతసేపు నేను ఇంటికి పోవాలి.
అయిపోయామ్మా, ఒక్క నిమిషం అయితే అయిపోయిందమ్మా, పైసలు ఇచ్చివో. అయిపోయిందమ్మా, యాభై రూపాయలు ఇచ్చివో.
యాభై రూపాయలు ఐదు వందలు.
అక్క ఈ కర్రదంతా పైసలు లేవని ముందే తెలుసు అక్క నాకు, అందుకే అట్లే ఏమన్నా అక్క నేను. పైసలు లేని నువ్వు ఎందుకు వచ్చినవే? నా యాభై రూపాయలు కానీ. అక్క చూడక్క, కర్రదయము పైసలు లేనిదే వచ్చింది. అవునరా తమ్ముడు, మన పౌడర్ మొత్తం వేస్ట్ కాయే. ఆ ఫోటోలు అయితే అయిపోయింది కానీ దయం లేక పెట్టి తోలిచ్చినాం. పోతే తమ్ముడా, వేరే గిరాకీ వస్తాం, కూర్చుందాం దా.
పైసలు లేకుండానే మేకప్ చేపించుకున్న జింగిచికి జింగిచికి. అందరు నల్లదయ్యం తెల్లదయ్యం నల్లదయ్యం తెల్లదయ్యం. నా ముఖంకి ఏమైంది? అద్దం అద్దంలో చూసుకుంటా. అద్దం మెడలేదు, అద్దం మీద తీసుకుంటా. ఇప్పుడు మీ అమ్మ తిడుతుంది.
బక్రతోళ్ళు మేకప్ చేయబెట్టిండ్రు, పోయి మేకప్ చేసుకుంటా. చెప్పమ్మా ఏం చేయాలి?
మేకప్ చేయండి.
ఉద్దే నాన్న కదా.
ఇగో నగాది పైసలు తెచ్చిన.
చిల్లర తెచ్చినాయేమమ్మా? చిల్లర లేక కొడుతున్నామా నేమో?
గట్లంటూ చిల్లర చెల్లెయా?
చెల్లె చెల్లె లోటుదా పోయి. అమ్మ గిదొక్కటే వంద రూపాయలు, నీకు చిల్లరకు రుద్దాలనా?
ఓ అమ్మ, చిల్లర తెచ్చిన ఖరాబ్ చేసుకోకుండా మేకప్ చేయండి.
అర్చింటూ వచ్చిన పైసలు ఎందుకు కొడగొట్టుకోవాలరా, ఏదో ఒకటి రుద్దుదాం. సరే అక్క, ఏదో ఒకటి రుద్దుదాం. ఏం క్రీములు ఇద్దాలమ్మా నీకు?
పది రూపాయలకి ఏమొస్తుందా రుద్దుండమ్మా.
అక్క నువ్వు పైసలు తీసుకో, నేను ఫోటో రుద్దుతా.
అక్క, ఈ ఆ- ఆ కర్రదయ్యం ఏమో తెల్లగా పంపించినాం కదా, ఈ తెల్లదానికి ఎర్ర చేసి పంపిస్తాం. అక్క, పోయి మేకప్ వేయాలనా? First carrot. నీ ఇరిగిపోయిన అద్దం ఎవరు తీసుకుంటాడు? ఇవ్వట్టు. మా మమ్మీ చెప్తా. చెప్పు చెప్పు, ఎవరికి భూమిరా? అక్క అక్క, ఇగో ఆ గద్ద ఏడ్చుకుంటా వాళ్ళ అమ్మకి చెప్పొస్తా అని పోయింది. చెప్పను కూడా ఏం కాదు, వేరే గిరాకు వస్తుందేమో చూడు. సరే అక్క. చింటూ, గిరాక్ ఎంత ఎంత అని లెక్క పెట్టు. అక్క, ఆ, పది రూపాయలు అయినాయి అక్క. పొద్దుగాల సంధి పది రూపాయలు అయినాయారా? ఆ కర్ర దయ్యమేమో ఏమీ వేయలేదు, ఈ తెల్ల దయ్యమేమో ఇచ్చింది పది రూపాయలు. సరేరా, ఇంటికి పోదాం, దుకాణం తీసేయి. సరే అక్క.